శ్రోతలకు నమస్కారం. కొండవీటి సరళ ఛానల్కు స్వాగతం. భావన కథా సంపుటిలోని ఏడవ కథ విలువలు. ఇంకా కథలోకి వెళదాం. ఏయ్ మంజు, ఏయ్ మంజు, నిన్నే. మంజుల విననట్టే తన పేరు కానట్టు గబగబా అడుగులు వేస్తూ జనంలో కలిసిపోయింది తిరణాల్లో. రాజేంద్ర పిలుస్తోన్నా వినిపించుకోనట్టు. రాజేంద్ర ఆలోచనలో పడ్డాడు. తను చూడగానే ఆనందపడే మంజు ఎందుకని పలుకలేదా అని. తనకి మంజుకి ఎంతో దూరం లేదు వినిపించకపోవడానికి. బహుశా వినిపించలేదేమో సందడిలో అనుకున్నాడు క్షణంసేపు. కానీ మనసు సరిపెట్టుకోలేకపోయాడు. మళ్ళీ ఒకసారి మంజుల కనిపించింది కాస్త దూరాన. మంజుల తమ్ముడు బొమ్మల దుకాణంలో ఏవో కొంటున్నాడు. తల తిప్పిన మంజులకి రాజేంద్ర కనిపించగానే తిరిగి షాప్ వైపు తల తిప్పేసుకుంది. సడన్గా మంజులకి తన మీద అంత కోపం రావడానికి కారణం ఏంటో అర్థం కాలేదు. దగ్గరికి వెళదామనిపించి మళ్ళీ వద్దులే అనుకుని ఫ్రెండ్స్తో కాసేపు తిరిగి ఇంటికొచ్చేశాడు రాజేంద్ర. రెండు మూడు రోజులుగా మంజులను కలిసేందుకు రాజేంద్రకి తీరలేదు. దూరబంధువు తన వయసువాడే అయిన గోపి వారం పది రోజుల క్రితం తమ ఇంటికి వచ్చాడు. అతనికి ఊరు చూపించుతుండడంతో మంజులను ఈ రెండు మూడు రోజులు కలిసేందుకు తీరలేదు. బహుశా మంజుకు అదే కోపం తెప్పించిందేమో. అసలే తనకి కోపం ఎక్కువ, కాస్త పొగరు కూడా తొంగి చూస్తుంటుంది ఆమెలో. మంజుల గురించి ఆలోచనతో చిన్నగా నవ్వుకుంటూ మంజుల వాళ్ళ ఇంటి తలుపు తట్టాడు రాజేంద్ర మరుసటి రోజు సాయంత్రం. మంజుల తల్లి తలుపు తీసి లోనికి ఆహ్వానించింది. హాల్లో కుర్చీలో కూర్చొని ఏదో పుస్తకం తిరగేస్తోంది మంజుల. అలికిడికి తలెత్తి చూసిన మంజులకి నవ్వుతూ తన వైపు వస్తున్న రాజేంద్ర కనిపించాడు. బ్లూ ప్యాంటు మీద వైట్ కలర్ షర్టు ఫుల్ హ్యాండ్స్ది టక్ చేశాడు. అందమైన సాఫ్ట్ క్రాఫ్ ఫ్యాన్ గాలికి చెదిరి అతని విశాల పాలభాగం మీద పడి చిన్నగా అందంగా కదులుతోంది. అందంగా ఉండే రాజేంద్ర ఆ తీరులో ఇంకా అందంగా కనిపించాడు మంజులకి. రాజేంద్ర పలకరింపుగా చిన్నగా నవ్వడంతో ఉలిక్కిపడి చూపు పుస్తకంలోకి తిప్పింది. అతన్ని పలుకరించకుండా పుస్తకంలోకి చూస్తుండిపోయింది ముభావంగా. రాజేంద్ర తనే ఓ కుర్చీ లాక్కొని ఆమె ఎదురుగా వేసు కూర్చున్నాడు. ఇద్దరి మధ్య కాసేపు నిశ్శబ్దం చోటు చేసుకుంది. నాకు తెలియకుండా ఇంత కోపం వచ్చేటి ఏం చేశానబ్బా, నిశ్శబ్దాన్ని తొలగిస్తున్నట్టుగా స్వగతంగా అనుకుంటున్నట్టు చిన్నగా పైకి అన్నాడు కాస్త హాస్యం జోడిస్తూ. మంజుల సమాధానము చెప్పలేదు, తల తిప్పి చూడనూ లేదు. ఆమె చేతిలో ఉన్న పుస్తకాన్ని తన చేతిలోకి లాగేసుకుని ఒక్క గ్లాసు మంచినీళ్లు ఇవ్వు, సమాధానం చెప్పక్కర్లేదు గాని అన్నాడు. ఒక్క క్షణం రాజేంద్ర వైపు చూసి లేచి లోపల నుండి మంచినీళ్ళ గ్లాస్ తెచ్చింది. అందుకోబోయిన రాజేంద్ర చేతికివ్వకుండా గ్లాసు టేబుల్ మీద పెట్టింది.
ఒక క్షణం ఏదోలా అయినా తిరిగి మామూలై లేచి గ్లాస్ అందుకుని అందులోకి చూస్తూ, అయ్యో మంచినీళ్ళేనా, ఏ కాఫీయో హార్లిక్సో తెస్తావేమో అనుకున్నానే, మంచినీళ్ళు అడిగినా చిలిపిగా అన్నాడు. మంజుల మాత్రం నిజంగానే సీరియస్గా ఉంది. తన మనసులో మాట ఇతనికి ఏం చెప్పాలా, ఎలా చెప్పాలా అని ఆలోచిస్తోంది. ఇదివరకు రాజేంద్రను చూస్తే తనకి ఎంతో ఆనందం కలిగేది. కానీ ఇప్పుడు మాత్రం అతన్ని చూస్తుంటే ఏదోగా అనిపిస్తోంది. తన మనసుని ఎంత సరిపెట్టుకుందామనుకున్నా మనసు అంగీకరించడం లేదు. రాజేంద్ర కజిన్ గోపి వారం రోజుల క్రితం ఆ ఊరొచ్చాడు. రాజేంద్ర మంజులకి పరిచయం చేశాడు. గోపికి వాగుడెక్కువ. ఆ క్రమంలోనే రాజేంద్ర వాళ్ళ ఫ్యామిలీ గురించి చెప్పినాక తన మనసు చెదిరింది. తను ఓ ఆడది అయినా ఇలాంటి విషయాల్లో తన ఆలోచనలు ఎందుకో మరీ సంకుచితంగానే ఉంటాయి. చదువుకున్న తనకి ప్రాచీన సంప్రదాయాలన్నా సంఘం పట్ల నమ్మకం, అభిమానం ఎక్కువ. అందుకే కాబోలు రాజేంద్ర ప్రేమ విషయంలో, అతన్ని పెళ్ళాడే విషయంలో తన అభిప్రాయాన్ని గోపి చెప్పిన మాటలతో మార్చుకుంది. ఇంకా ముసుగులో గుద్దులాట మంచిది కాదనుకుని, చూడు రాజేంద్ర, నేను సీరియస్గా మాట్లాడుతున్నాను, నీకో విషయం చెప్పాలి, మనిద్దరి పెళ్ళి జరగదు. తన మనసులో మాటలు చెప్పాక రిలాక్స్గా ఫీల్ అయింది మంజుల. ఏంటి జోక్ చేస్తున్నావా? జోకేం బాగాలేదు, వెరైటీ మార్చు, నవ్వొస్తే నవ్వుతాను. తాగిన ఖాళీ మంచినీళ్ళ గ్లాసు టేబుల్ మీద పెడుతూ అన్నాడు రాజేంద్ర. ప్లీజ్ నాతో పదే పదే మన పెళ్ళి జరగదు అని అనిపించవద్దు, నేను చెబుతున్నది మాత్రం నిజం. మంజుల మోహంలో నిజంగానే సీరియస్నెస్ కనిపించింది రాజేంద్రకి. తాను సీరియస్గా అయిపోయి కారణం తెలుసుకోవచ్చా అడిగాడు. ఒక్క క్షణమాగి నిదానంగా చెప్పింది. మీ గోపి మీ పేరెంట్స్ విషయం చెప్పాడు. ఎంత కాదన్నా నేను అందరిలాంటి ఆడపిల్లని. నా అత్తమామలు ఫలానా అని నా వెనక కానీ ముందు కానీ అనుకోవడం నాకు ఇష్టం లేదు. మా అమ్మా నాన్నలకు కూడా చిన్నతనంగా ఉంది. అందుకే మేమంతా నీతో పెళ్ళి అన్న అభిప్రాయాన్ని మార్చుకున్నాం. దయచేసి ఇంకెప్పుడు నన్ను కలవద్దు. ఆ మాటలతో రాజేంద్ర చేతి పిడికిళ్ళు బిగుసుకున్నాయి. ఇంకా సమాధానం చెప్పకుండా గబగబా అడుగులు వేస్తూ బయటకొచ్చేశాడు. తన ఇంటి వైపుకు నడుస్తూ అనుకున్నాడు రాజేంద్ర. తమ ఇంటికి చుట్టం చూపుగా వచ్చి వెళ్ళిన గోపి వాళ్ళ ఇంటికెళ్ళి మంచి పనే చేశాడు. పెళ్ళైనాక మంజుల బుద్ధి ఇంత సంకుచితం అని తెలిస్తే ఎంతో బాధ, ఎన్నో కష్టాలు వచ్చే కాబోలు. కీడే ఒక మేలు అన్నారు పెద్దలు, అందుకే కాబోలు అనుకున్నాడు. అమ్మా నాన్న గుర్తుకొచ్చారు రాజేంద్రకి. నాన్న ఎంతో గొప్ప వ్యక్తి తన దృష్టిలో. తను పుట్టాక తనని కన్న తండ్రి మరో స్త్రీతో సంబంధం పెట్టుకుని వదిలేస్తే దూరపు బంధువైన నాన్న అమ్మ పుట్టింట్లో పడే బాధ చూడలేక వాళ్ళింట్లో వాళ్ళకు చెప్పకుండా అమ్మని తనతో తెచ్చేసుకుని నలుగురు స్నేహితుల సమక్షంలో రిజిస్టర్ మ్యారేజ్ చేసుకుని ఉద్యోగం పేరుతో ఆ ఊరు వదిలేశాడట. అంతటితో బంధువుల రాకపోకలు లేవని అమ్మ తనకి ఊహ వచ్చాక ఇవన్నీ చెప్పింది. ఓ ఆడదాని జీవితం బాగుపడిందని ఆలోచించాలి గాని ఆ ఆడదేదో అపరాధం చేసినట్టు చిన్న చూపు, అది చదువుకున్న ఆడది మంజుల కూడానా? చీ, ఏం ఆడవాళ్ళు! చీదరింపు కలిగింది రాజేంద్రకి. ఇంకా మంజులను కలిసేది లేదు అని దృఢ నిశ్చయంతో ఇంట్లోకి వెళ్ళిపోయాడు. కాలం ఒక సంవత్సరం వెనక్కి వెళ్ళిపోయింది. మంజులని పెద్ద ఆఫీసర్కిచ్చి పెళ్లి చేయడం, మంజుల అత్తవారింట్లో సంవత్సరం గడపడం అయిపోయింది. కాలం ఇచ్చిన తీర్పు, మంజుల చేసిన వంచన ఫలితము మంజులకి అత్తవారిల్లు భర్త అనుకూలించలేదు. రాజేంద్రతో తల్లి ఈ మధ్య చెప్పింది, మంజుల భర్త తాగుబోతూ అల్లరి చిల్లరి తిరుగుళ్ళు ఉన్నవాడట్రా అని. సంక్రాంతికి మంజుల పుట్టింటికి వచ్చినప్పుడు డాబా మీద నుండి ఓ సాయంత్రం చూసినప్పుడు మంజుల వాళ్ళ పెరట్లో జామ చెట్టును ఆనుకొని నిలబడి ఏదో శూన్యంలోకి చూస్తూ ఆలోచిస్తోంది. ఒక క్షణం ఎందుకలా ఉంది అనిపించింది. దాని అర్థం తల్లి మాటల వల్ల అర్థమైంది. మనసులో ఎక్కడో ఏదో అలజడి అయినా తిరిగి తనని తాను తమాయించుకున్నాడు రాజేంద్ర. మంజుల పెళ్ళై అది రెండో సంవత్సరం. సాయంత్రం ఆరు గంటలవుతోంది. ఆ రోజు చలికాలం కావటానేమో అప్పటికే చీకటి నేలను తాకబోతుంది. సూర్యుడు ఉదయం సంధ్య దగ్గర నుండి బయలుదేరినవాడు సాయం సంధ్యకి దగ్గరగా చేరుకుంటున్నాడు. తన వద్దకు చేరిన సూర్యుడు ఎవరికీ కనిపించకూడదన్నట్టుగా సాయం సంధ్య చీకటి పరదాలను నేల మీదకు హడావిడిగా జారవిడుస్తోంది. చలిగా ఉన్న స్వెట్టరు మఫ్లరు ధరించి రాజేంద్ర డాబా మీద కుర్చీలో కూర్చుని ఏదో పత్రిక తిరిగేస్తున్నాడు. మెట్ల మీద అడుగుల సవడికి తల తిప్పి చూసిన రాజేంద్రకి మంజుల డాబా మెట్లెక్కి వస్తూ కనబడింది. నెమ్మదిగా ఒక్కొక్క మెట్టు ఎక్కుతూ వస్తోంది. చెప్పులు చప్పుడు చేస్తున్నాయి. పెళ్ళైనాక రాజేంద్ర మంజుల ఒకరినొకరు కలుసుకోలేదు. మంజుల తన దగ్గరకు వస్తుండడం రాజేంద్రకి ఆశ్చర్యము కలిగించింది. అలా ఆమె నెమ్మదిగా మెట్లు ఎక్కుతుంటే గతం గుర్తుకొచ్చింది. తను ఎప్పుడైనా డాబా మీదుంటే చలాకీగా ఒక మెట్టు విడిచి మరో మెట్టెక్కి వస్తుండేది ఎప్పుడైనా. ఏయ్ ఏంటా దూకుడు, పడితే ఏమవుద్ది అని తనంటే, ఏమవుద్ది, హీరోగారు వచ్చి అమాంతం చేతుల్లో పట్టేసుకుంటారు, నేను పడకుండా సినిమాల్లో చూడటం లేదు అంటూ గలగలా నవ్వేది. అవి సినిమాల్లో సీన్లమ్మడు, ఇక్కడ హీరోగారు ఆ పని చేయలేరు, హాస్పిటల్కి పరిగెత్తాల్సిందే తను నవ్వుతూ సమాధానం చెప్పేవాడు. రాజేంద్ర మంజుల పిలుపుతో ఉలిక్కిపడ్డాడు. ఏమిటో ఏదో దీర్ఘంగా ఆలోచిస్తున్నట్టున్నావు?
అదేం లేదు మంజుల, నిలబడిపోయావేం, కూర్చో, కుర్చీ చూపించాడు దగ్గరికి వచ్చిన మంజులతో. ఏంటి పేరు పిలవడం మార్చేశావే? మంజు బదులు మంజుల అంటున్నావు. అంత పరాయిదాన్నైపోయానా? మన మధ్య స్నేహబంధం అయినా లేదా? స్త్రీ ఒకరికి భార్య అయ్యాక ఇతరులకి గౌరవప్రదమైనదే కానీ మరే ఇతరత్రా కాదని నా అభిప్రాయం. ఇదివరకటి మన సంబంధం వేరు, ఇప్పుడు నువ్వు మరో వ్యక్తికి ఇల్లాలివి. పరాయి మగవాడి భార్యను చనువుగా పిలవడం భావ్యం కాదు నా దృష్టిలో. రాజేంద్ర కళ్ళలో తను వస్తే కనిపించే ఆనందం ఎక్కడా కనిపించలేదు మంజులకి. పైగా అతని మాటలు మనసుని కెలికినట్లయింది. నువ్వు ఇంకా పెళ్లి చేసుకోలేదేం? మాట మారుస్తూ అడిగింది. తగిన అమ్మాయి దొరికితే తప్పక చేసుకుంటాను. మగవాణ్ణి, నాకు పిల్లనివ్వకపోతారా ఎవరో ఒకరు, పొడిగా నవ్వుతూ అన్నాడు. నిజానికి వాళ్ళ అమ్మ సంబంధాలు చూస్తున్నా కొన్నాళ్ళు వద్దని తనే ఆపేశాడు. ఇప్పుడిప్పుడే మంజుల తన మనసులోంచి మాసిపోతోంది పూర్తిగా. చాలాసేపు ఇద్దరి మధ్య నిశ్శబ్దం చోటు చేసుకుంది. కాసేపటికి మంజులే చిన్నగా అంది, నా విషయాలు నీకు తెలిసే ఉండొచ్చు అనుకుంటాను. కొంచెం తెలిసింది, అమ్మ కొన్నాళ్ల క్రితం చెప్పింది. నేను విడాకులు తీసుకుందాం అనుకుంటున్నాను మంజుల. రాజేంద్ర గొంతులో విభ్రాంతి. అవును రాజేంద్ర, ఎంతకాలం భరించగలను చెప్పు ఈ బాధను? నా భర్తకి నేనున్నా లేకున్నా ఒకటే. అతనికి పెళ్లికి ముందే మరొక ఆమెతో సంబంధం ఉందట. పైగా తాగొచ్చి నన్ను కొట్టడం, తిట్టడం, అరవడం. మారతాడేమో అని చాలా ప్రయత్నించాను, కానీ అతను మారలేదు. ఇక మారడని అర్థమైపోయింది. అందుకే విడిపోవడం మంచిదనుకుంటున్నాను. మంజుల కళ్ళలో నీళ్లు చెంపల మీదుగా ఆమె కట్టుకున్న జరీ అంచు చీర మీద పడి ఇంకిపోతున్నాయి. రాజేంద్ర ఆమె మీద నుండి చూపు తిప్పుకున్నాడు. తను లెక్చరర్గా ఆ ఊరు తల్లితో వచ్చినప్పుడు తాము అద్దెకు తీసుకున్న పక్క ఇంట్లో తొలిసారిగా అందం చలాగీగా ఉండి తనకి కనబడి తన మనసును దోచుకున్న మంజుల క్షణకాలం గుర్తుకొచ్చింది. మంజులని పరిస్థితిలో చూస్తుంటే కాళ్ళు లేక కాదు, కాలం వచ్చి చిక్కింది లేడిపిల్ల వేటగాడికి అన్న సామెత గుర్తుకొచ్చింది. కుర్చీలోంచి లేచి డాబా గోడ కానుకొని నిలబడి బయటకు చూస్తూ అన్నాడు. చూడు మంజుల, విడిపోవటం సులభమే, కానీ ఒంటరిగా ఎంతకాలం ఉంటావు? భర్త వదిలేసిన స్త్రీకి మరో వివాహం అంత తొందరగా జరగకపోవచ్చు. ప్రయత్నించి చూడు, కాలం మార్పు తేవచ్చేమో అతనిలో. భర్తని వదిలేసిన ఆడదాన్ని తిరిగి పెళ్లి చేసుకునేవాళ్ళు ఉండరంటావా రాజేంద్ర?
విశాల హృదయం ఉన్నవాళ్ళు ఉంటారనుకో, కానీ అందరి జీవితాల్లో అలాంటి వాళ్ళు తారసపడాలిగా. తన తండ్రి గుర్తుకొచ్చాడు రాజేంద్రకి ఆ క్షణంలో ఆ మాటలు అంటున్నప్పుడు. అహంకారాన్నే కాదు, ఆత్మగౌరవాన్ని కూడా చంపుకొని అడుగుతున్నాను. ఇలా అడుగుతున్నందుకు నన్ను క్షమించు రాజేంద్ర. విశాల హృదయం ఉన్నవాడివి నువ్వే ఎందుకు కాకూడదు? ఆ మాటలు అంటున్నప్పుడు మంజుల గొంతు దుఃఖంతో పూడుకుపోయింది. కానీ రాజేంద్రలో ఆవేశం, ఆగ్రహం ఒక్కసారి ఉప్పెనలా ఎగిరిపడ్డాయి. అనుకోని ఆ ప్రశ్నకి మంజు ఆవేశంలో ఒక్కసారిగా పాత అలవాటుగా అనేశాడు. పిట్టగోడ దగ్గర నుండి వచ్చి కుర్చీలో కూర్చుంటూ నెమ్మదిగా అన్నాడు, క్షమించు మంజుల, చేసుకోలేను నిన్ను నేను. ఒక్క చెడు ఆలోచన రానేకూడదు. వచ్చాక అది జీవితంలో మళ్ళీ రాదు అనే నమ్మకం లేదు. మా అమ్మ రెండో పెళ్లి చేసుకుందన్న కారణంతో నన్ను నా ప్రేమని నిర్దాక్షిణ్యంగా తృణీకరించి వేరే పెళ్లి చేసుకుని వెళ్ళిపోయావు. నేనెంత కుంగిపోయానో నువ్వు ఆలోచించలేదు. మా అమ్మకి కాలం అటువంటి పరిస్థితులు కలిగించింది. కానీ నువ్వు నువ్వు లేని భేషజాలతో సాంఘిక విలువలని అవని చెప్పి నీ చేతులార నువ్వే నీ జీవితాన్ని ఈ స్థితికి తెచ్చుకున్నావు. ఆ రోజు స్వార్థం కోసం నన్ను వదిలేశావు. ఈరోజు స్వార్థంతోనే వచ్చావు నా దగ్గరికి. ఒక్క ప్రశ్న మంజుల, ఒకవేళ నీ జీవితం సాఫీగా నడిచిపోయి ఉంటే నా దగ్గరికి వచ్చేదానివా? చెళ్ళున చెంప మీద కొట్టినట్లయింది మంజులకు. గొణుగుడుగా ఏదో అనబోయింది. కానీ రాజేంద్ర తనే అన్నాడు ఆమె సమాధానం వినకుండా. చూడు మంజుల, ఇదే ప్రశ్న నన్ను రెండో పెళ్లి చేసుకుంటావా అని ఏమాత్రం పరిచయం లేని మరో ఆడది అడిగితే చేసుకుంటాను అని ఉండేవాడినే. కానీ నిన్ను చేసుకోలేను. ఎందుకో తెలుసా? నువ్వు స్వార్థం కోసం నాకు నమ్మక ద్రోహం చేశావు. పెళ్లి చేసుకున్న నీలో ఉన్న ఆలోచనలు, అభిప్రాయాలు మళ్ళీ బయటపడవని నమ్మకం ఏముంది? పుట్టుకతో వచ్చినాయి కదా. ప్రేమకి ఎప్పుడూ ఒకే రకమైన విలువనిచ్చే వాళ్ళు కావాలి కానీ నాకు తల్లిదండ్రుల వ్యక్తిగత జీవిత విషయాలకి విలువనిచ్చేవాళ్ళు నాకు అవసరం లేదు. ప్రస్తుతం నేను నిన్ను పూర్తిగా మర్చిపోయాను. త్వరలో అమ్మకి నచ్చిన అమ్మాయిని పెళ్లి చేసుకుని వేరే ఊరు ట్రాన్స్ఫర్ చేయించుకొని వెళ్ళిపోబోతున్నాం. ఇలా చెప్తున్నందుకు నీకు బాధ కలిగినా సరే, కానీ ఇక నా దగ్గరికి ఎప్పటికీ ఇక ముందు రావద్దు. మరో మరోసారి చెబుతున్నాను, నన్ను క్షమించు మంజుల. నీ మీద జాలి పడగలనే కానీ నిన్ను పెళ్లి చేసుకోలేను. ఆ మాటలనేసి రాజేంద్ర గబగబా డాబా మెట్లు దిగిపోయాడు వెనక్కి చూడకుండా. కథ సమాప్తం. కథ విన్న శ్రోతలు తప్పనిసరిగా లైక్ కొట్టండి.